Hi friends, I love you. ఈరోజు పండగ కదా, షష్టి పండగ కదా. ఇదైతే ఫుల్ బిజీగా ఉన్నాను. 3కే లేసాను, అంత పని చేసేసుకున్నాను. ఇప్పుడైతే పూజ చేయాలా. ఇంకా ముందర నాగులైతే ఉన్నాయి, అక్కడ కూడా క్లీన్ చేసేసాను, అక్కడ కూడా చూపిస్తాను. ఇంకా ఇంట్లో అంతా ఫుల్ క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజే క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకొని ఇంకా పూజకైతే రెడీ చేస్తున్నాను, చూపిస్తాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ నాగలైతే ఉన్నాయి, అక్కడ కూడా పూజ చేయాలి. ఇంకా అంతా రెడీ చేసేసాను, ముగ్గులన్నీ పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా పెట్టేసి ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పూజ ఒక్కటి ఉంది, పూజ చేసి చూపిస్తాను. ఓకే, పండగ అనే పండగ కూడా ఈసారి సండేనే వచ్చేసింది. పిల్లలకైతే హాలిడే ఉన్నట్టు లేదు, పాపం పండగ అన్నట్టు కూడా లేదు. ఇంకా సండే కదా సండే అన్నట్టు ఆ ఫీలింగ్ తోటి ఉన్నారు. ఈరోజంతా పిల్లలతోటి ఎలా ఉంటుంది, ఎలా స్పెండ్ చేస్తాము అనేది వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను.
నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా గుడికి వెళ్ళాలా అని చెప్తున్నా కూడా పిల్లలు ఏదో దీనిలాగా చూస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది అనేసి. తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయినారు. ఇంకా పుట్టకైతే స్టార్ట్ అవ్వాలా, వెళ్ళాలా. మా ఆయన కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేస్తున్నట్టే బయలుదేరేది. హాయ్ చెప్పండి.
Hi.
Good morning.
Good morning.
తినగైతే ఇంకా నిద్ర వస్తుందంట.
ఇదిగోండి వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే చిన్నగానే ఉన్నాయి పుట్టలు అయితే. మా అత్త కూడా వచ్చింది, ఇంకా ఇద్దరు అయితే అలా పూజ అయితే అలా చేసాము. మేమైతే పూజ ఎలా చేసాము అనేది వీడియో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
సరిగ్గా కూర్చో.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వస్తాయి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంటికైతే బయలుదేరేసాము. బయలుదేరి మళ్ళీ ఇంకా కొద్దిగా ఏదో కావాలా అంటే మాల్కైతే వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాను, అక్కడ నాకు కావాల్సింది అయితే దొరకలేదు. ఇంకా సరే అనేసి టైం ఉంది కదా అనేసి ఇంకా మూవీకి అయితే వెళ్దాం అనుకున్నాము.
ఇంకా పిల్లలు కూడా వస్తా వెళ్దాం మమ్మీ అన్నారు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇలా పిల్లలతో అయితే ఆ రోజంతా ఇలా అయితే గడిపాము.
సరేలే చాలా రోజులు అయిపోయింది అనేసి మూవీకి అయితే బయలుదేరాము.
చాలా హ్యాపీగా
ఫీల్ అయ్యారు పిల్లలైతే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. Okay friends, bye.
పండుకుంటా ఏం చేస్తావు చేసుకో. నారాయణ.